ఇప్పుడు టైం వచ్చి నైట్ టెన్ థర్టీ అయింది. ఇంకా మేము గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాము. ఫస్ట్ మా మా అమ్మాయికి పెట్టి తర్వాత నేను పెట్టుకోవాలి అనుకున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే చేతులకు పెట్టినాను. ఇదిగోండి, చేతులకు పెట్టి కవర్లంతా కట్టినాను. నోట్లో పెట్టుకోకుండా ఒళ్ళంతా పూసుకోకుండా జాగ్రత్తగా ఉండాలనేసి ఇంకా కవర్లు అయితే కట్టినాను. మనం కూడా అంతే కదా, చిన్నప్పుడు గోరింటాకు పెట్టుకుంటే మన అమ్మగారు కాళ్ళకు చేతులకు కవర్లు అయితే కడతారు నోట్లో పెట్టుకోకుండా ఉండడానికి. అవునా కాదా ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. తర్వాత ఇక్కడ చూడండి, కాళ్ళకైతే పెడతాను. మొత్తం కాళ్ళకు కూడా కవర్లు అయితే కట్టేస్తాను. ఎందుకంటే కాళ్ళకు కట్టాల్సింది బెడ్షీట్లకు అంతా పూసేస్తుంది కదా, అందుకనేసి. మనం కవర్లు కట్టకపోతే ఏమవుతుందంటే కొంచెం ఆరిన తర్వాత పడకల మీద అంతా పడి పడతా ఉంటుంది, ఇంకా అదంతా వేస్ట్ అయిపోతుంది, ఎర్రగా కూడా కాకుండా పోతుంది. అందుకనేసి కవర్ అయితే కట్టాలా ఖచ్చితంగా. ఇంకా మా అమ్మాయికి పెట్టిన తర్వాత నేనైతే పెట్టుకుంటాను. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చిందండి. ఖచ్చితంగా ఆషాఢ మాసంలో అయితే ఆడవాళ్ళు గోరింటాకు అయితే పెట్టుకోవాలి, చాలా మంచిది పెట్టుకుంటే. అందులో ఒక్కొక్క ఒకరికి ఒకరు ఇలా గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అంటే ఆడవాళ్ళు ఉంటాం కదా ఇద్దరు, నాకు నువ్వు నీకు నీకు నేను పెడతా ఉన్నట్టు అన్నట్టుగా పెట్టుకుంటే చాలా మంచిదంట. అందుకనేసి ఇంకా నేను మా అమ్మాయికి అయితే పెట్టినాను. ఇంకా నేను పెట్టుకోవాలి. ఇంకా మా అమ్మాయి నాకు పెట్టలేదు కదా, చిన్న పాప కాబట్టి పెట్టలేదు కాబట్టి ఇంకా నేనే పెట్టుకోవాలి. ఇంకా కొద్దిగా అయితే ఉంది. ఇది మా ఇంట్లో గోరింటాకు చెట్టు ఉందండి. ఆ చెట్టుదే కోసి ఇంకా నైట్లో అయితే ఆ మిక్సీకి వేసినాను. దీంట్లో వచ్చి గోరింటాకు, తర్వాత చింతపండు, వక్క, పులిసిన మజ్జిగ, ఈ నాలుగిటిని వేసి బాగా మిక్సీలో అయితే రుబ్బినాను. ఇలా ఇంకా మెత్తగా అయితే పేస్ట్ చేసుకొని ఇంకా మనం పెట్టుకోవడమే. కావాల్సిన పద్ధతిలో అయితే పెట్టుకోవచ్చు. ఇంకా నేను పెట్టుకుందాం అనేసి ట్రై చేస్తా ఉన్నాను. చూడండి, మా అమ్మాయికి అయితే పెట్టి పెట్టి జస్ట్ ఒక్క సెకండ్ నుంచి వన్ వన్ మినిట్ కూడా కాలేదు, ఎంత ఎర్రగా పండిందో. ఇంకా పెట్టుకోలేదు నేను, మా అమ్మాయికి అయితే పెడతా ఉన్నప్పుడు నా చేయికి అయింది. ఇదిగోండి, మా చేతులకి గోరింటాకు ఎలా పండింది అనేది కూడా మార్నింగు వీడియో తీసి పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఇదిగోండి.